పెంటపాడు మండలం ప్రత్తిపాడు గ్రామం జాతీయ రహదారి పక్కన ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన తాడేపల్లిగుడెం నియోజకవర్గంలో జరుగు రాష్ట్ర స్థాయి జనసేన తెలుగుదేశం పార్టీల ఉమ్మడి భారీ బహిరంగ సభ ప్రాంగణాన్ని శుక్రవారం పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ మరియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నాయకులతో కలిసి ఏలూరు నియోజకవర్గ ఇంచ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదా ముందుకే అటే వెళ్తాం, అటు వెళ్దాం.
వాళ్ళు వాళ్ళు నిల్చున్న చోట ఆ ఓపెన్ గ్రౌండ్ చూసారా?
దీనమ్మటే ప్యారలల్గా ఒక
ఓపెన్ గ్రౌండ్ తీసేసుకోండి. అది కొట్టేది, ఆ మొక్కలు కూడా కొట్టేయాలి, అవన్నీ కొట్టేది. ఆ మొక్కలు కూడా కొట్టించేస్తే
ఇప్పుడు ఏంటంటే ఈ ఎఫెక్ట్ కూడా డ్రగ్స్ ఎఫెక్ట్ కూడా అట్టేం పడుతుంది. అటు ఏం రాదు అన్నా. ఇది
సీన్ గారు ఇది ఈ స్పాట్ చేసేసారు సరిపోతుంది. కానీ ముందు ఇదంతా చేయించాలి. ఇది మార్క్ చేసుకుని అక్కడ వరకు క్లియర్ చేసేయండి. రాళ్ళు ఉన్నాయి చూసారా, అక్కడ వరకు క్లియర్ చేయించేసి
మన సరిహద్దులో చేసుకోవచ్చండి, ఇబ్బంది.
రాళ్ళ వరకు మనం అంత క్లియర్ చేసుకుని సరిపోతుంది.